జీవితంలోకి ఒకసారి తొంగి చూస్తే చిరంజీవి గారి తాత గారి ఫోటో ఒకసారి లెట్స్ హావ్ ది ఫోటో ప్లీజ్ ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు యూనివర్సిటీ చిరంజీవి గారి తాతగారి పిక్చర్ ఇప్పటి వరకు నాకు తెలిసి మేమైతే చూడలేదండి ఫస్ట్ టైం చూస్తున్నాం అంజనీదేవి గారి ఫాదర్ ద గ్రేట్ పర్సనాలిటీ చిరంజీవి గారు ఒక్క వాక్యం వారి పేరు లేదంటే వారి గురించి చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాము మీ చిన్ననాటి అనుభవాలు ఏదైనా మా అమ్మగారి తండ్రి గారు రాధాకృష్ణ నాయుడు ఆయన నెల్లూరు వాసి కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ ఎక్సైజ్ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన అండ్ ఆయన మహా నీకు ఎవరు పోలికలైనా ఎవరు బుద్ధు అని రావచ్చు కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు ఎందుకంటే ఆయన రసికుడు ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు నాకు ఇద్దరు అమ్మమ్మలు వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరు ఒక అన్ని కోల్పోయిన ఒక వ్యక్తి అని ఒక జాలి కొలేది ఆవిడ అతి దగ్గర అయ్యేవారు ఆయన అలా మూడు మనకు తెలిసి నాలుగైదు ఉన్నాయో మనకు తెలియదు అంత నువ్వు ఈ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్తున్నావు అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాగ్రత్త ఆయన మాత్రం ఆదర్శంగా తీసుకోవద్దు అన్నారు నేను తీసుకోలేదమ్మా చిరంజీవి గారి తాతగారి గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు ఆయన చాలా దాన ధర్మాలు చేస్తారు మంచి బుద్ధి వచ్చింది అది ఒక్కటి కొంచెం ఆయనది